హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో ఈ వస్తువులు మీ ఇంటికి తెచ్చుకుంటే విపరీతమైన ధనలాభం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై దుర్గామాత అని కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే వస్తువుల్లో కనీసం 2 వస్తువులనైనా సరే మీ ఇంటికి తెచ్చుకోండి. దుర్గామాత చాలా సంతోషిస్తుంది. మరి ఆ వస్తువులు ఏమిటంటే, మొట్టమొదటిగా మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటంటే తులసి మొక్క. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఒక తులసి మొక్కను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టి నవరాత్రులు 9 రోజుల పాటు తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా దుర్గమ్మ ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. ఈ నవరాత్రుల్లో అన్నిటికన్నా ముఖ్యంగా దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో 9 రోజుల పాటు దుర్గాదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ సమయంలో దుర్గమ్మ తల్లి చిత్రపటాన్ని తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే అమ్మవారు మీ ఇంట్లో ఖచ్చితంగా కొలువై ఉంటారు. మీ కుటుంబం పైన అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి ఒక చీర, జాకెట్ని పెట్టించుకోండి. ఇలా చేయడం వల్ల స్త్రీలకు దీర్ఘకాలిక సౌభాగ్యం లభిస్తుంది. మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో స్త్రీలు తమ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకోండి. పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకుంటే వారసత్వపు ఆస్తి కలిసొస్తుంది. మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. ఎవరైతే విపరీతమైన డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ నవరాత్రుల్లో ఒక తామర పువ్వును తెచ్చి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి తామర పువ్వును పెట్టి పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. ఆకస్మిక ధనలాభం వరిస్తుంది. 3 నెలల్లోనే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అంతటి శక్తి తామర పువ్వుకు ఉంటుంది. ఎందుకంటే తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. స్వస్తిక్ చిహ్నం చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ నవరాత్రులు వచ్చేలోపు మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ముక్కోటి దేవతలందరూ సంతోషించి మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మీ ఇంటిని రక్షిస్తూ ఉంటారు. అలాగే ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా పసుపు అలాగే కల్లుప్పును కొనండి. ఈ పసుపును పూజల్లో ఉపయోగించవచ్చు. ఇక మీ ఇంటి ఈశాన్య మూలలో కొంచెం కల్లుప్పును వేయండి. ఈశాన్యంలో కల్లుప్పును వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దుర్గమ్మ తల్లికి ముఖ్యంగా అలంకరణ వస్తువులు అంటే చాలా ఇష్టం. ఈ నవరాత్రుల్లో మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దుర్గాదేవి పటం ముందు అలంకరణ వస్తువులు పెట్టి పూజిస్తే దుర్గమ్మ తల్లి సంతోషపడి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తుంది. అలంకరణ వస్తువులైన గాజులు, పసుపు, కుంకుమలు, కాటుక, ముక్కు పుడక ఇలాంటి అలంకరణ వస్తువులను తెచ్చి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు పెడితే దుర్గాదేవి ప్రసన్నురాలవుతుందని ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ నవరాత్రులు 9 రోజుల పాటు మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న ధనరేఖ భవిష్యత్తులో మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. మన హిందూ ధర్మంలో నెమలి ఈకకి చాలా పవిత్రమైంది. కాబట్టి మీ ఇంటికి ఒక నెమలి ఈకని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి నెమలి ఈకతో గాలి విసరండి. ఈ నవరాత్రుల్లో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా దుర్గమ్మ కొలువై ఉంటుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది. ఈ నవరాత్రుల్లో 9 రోజుల పాటు మీ పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టిన అక్షింతలకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసుకొని అక్షింతలను మీ తలపైన వేసుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. దుర్గమ్మ తల్లికి ముఖ్యంగా నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ నవరాత్రుల్లో నిమ్మకాయ దండను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక నిమ్మకాయను పెట్టుకోండి. పూజ గదిలో నిమ్మకాయ ఉంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా మీ ఇంటికి వెండి వస్తువును తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. వెండి అంటే లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఏదైనా ఒక వెండి వస్తువును తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ డబ్బుకు లోటుండదు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ నవరాత్రులు 9 రోజుల పాటు వైకుంఠాన్ని వదిలి భూమిపైకి వస్తుందట. భక్తులు తనకు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ భక్తులపై తన అనుగ్రహాన్ని కరుణిస్తుంది. కాబట్టి మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే ఈ నవరాత్రుల్లో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. విగ్రహం తెచ్చుకోలేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని అయినా తెచ్చుకోవచ్చు. దీని ద్వారా ధనలక్ష్మి మీ ఇంట్లో తాండవిస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో గోమాతకు ఆహారం తినిపిస్తే లక్ష్మీదేవికి పరమాన్నం తినిపించినంత పుణ్యం లభిస్తుంది.